పవన్ ఉద్యోగం కోసమని చెప్పి బెంగుళూరు బయల్దేరతాడు. కానీ ముందు రోజు రాత్రి ఎస్ఐకి ఏదో ఫైలిచ్చి వెళ్తాడు. అది తనకెందుకిచ్చాడో తెలియక ఎస్ఐ పవన్ కోసం వస్తాడు. ఇంతలో రాజా జ్యోతికి ఫోన్ చేసి పవన్ పెద్ద ఆపదలో ఉన్నాడని చెప్తాడు. దాంతో జ్యోతి కంగారు పడుతుంది.
అసలేమైందిరా వాడికి? ఎందుకు నాకు ఎవరూ ఏమీ చెప్పట్లేదు?
కంగారు పడకు, వస్తున్నాం. నువ్వు జాగ్రత్త.
రాజా ఫోన్ పెట్టేస్తాడు.
సార్, పవన్ ఏదో ఆపదలో ఉన్నాడని రాజా చెప్తున్నాడు. పవన్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఇంతకీ రాజా ఎక్కడున్నాడు?
ఇక్కడికే వస్తున్నాడు సార్.
సరే రా నువ్వు.
జ్యోతి కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది.
జ్యోతి, కంగారు పడకు. మేమందరం ఉన్నాం కదా. పవన్కి ఏం కాదు.
మళ్ళీ ఎస్ఐకి పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వస్తుంది.
సార్, ఎస్పీ గారు స్టేషన్కొచ్చారు. మిమ్మల్ని అర్జెంటుగా రమ్మంటున్నారు.
సరే వస్తున్నాను. జ్యోతి, నాకు కొంచెం అర్జెంట్ పనుంది. రాజా వచ్చాక అందరూ కలిసి స్టేషన్కు వచ్చేయండి.
అని చెప్పి ఎస్ఐ హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ హడావిడిలో తను తెచ్చిన ఫైల్ అక్కడే వదిలేసి వెళ్తాడు. ఎస్ఐ వెళ్ళిపోయిన తర్వాత జ్యోతి ఆ ఫైల్ చూస్తుంది.
అరెరే! ఎస్ఐ గారు ఫైల్ మర్చిపోయి వెళ్లారు. ఇది పవన్ ఇచ్చాడని చెప్పారు కదా! అసలు ఇందులో ఏముందో ఏంటో చూద్దాం.
జ్యోతి ఆ ఫైల్ తీసుకుని చదవడం మొదలు పెడుతుంది. కొంత చదివిన తర్వాత షాక్ అవుతుంది.
ఏమైంది జ్యోతి? ఎందుకు అలా షాక్ అయ్యావు?
ఈ ఫైల్ చూడు కార్లోస్. గత నెల రోజుల్లో మన సిటీలో ఉన్న హాస్పిటల్లో ఎంతమంది జాయిన్ అయ్యారు? ఎందుకు జాయిన్ అయ్యారు? అన్నీ మొత్తం లెక్కలున్నాయి.
ఏంటి లెక్కలు? ఇంతకీ ఇంతమంది ఎందుకు జాయిన్ అయ్యారు?
అదే మిస్టరీ. కారణం ఏంటని డాక్టర్లకు కూడా తెలియట్లేదు. కానీ అలా చేరిన వారి లక్షణాలు మాత్రం చాలా వరకు ఒకేలా ఉన్నాయి. కళ్ళు ఎర్రగా అవ్వడం, ఉన్నట్టుండి శరీర స్పర్శ తెలియకపోవడం లాంటివి ఉన్నాయి.
ఇవి ఆ వర్లీలు తయారు చేసిన వైరస్ లక్షణాలు లాగా ఉన్నాయి. పదండి, హాస్పిటల్కి వెళ్దాం.
ఇది అంటువ్యాధా? ఒకరి నుండి ఒకరికి వ్యాపిస్తుందా? అలా అయితే ఈ వైరస్ను అరికట్టడం చాలా కష్టం కదా!
అంటువ్యాధి అయితే కాదనిపిస్తోంది. ఎందుకంటే ఒకవేళ అదే నిజమైతే ఈ పాటికి దేశమంతా వ్యాపించేది. అసలు ఇది ఎలా వ్యాపిస్తుందో తెలుసుకోవాలి.
ఈలోగా రాజా, అర్జున్ అక్కడికి వస్తారు.
అరే పవన్ గాడికి ఏమైందిరా? వాడేమైనా ప్రమాదంలో ఉన్నాడా? వాడి ఫోన్ కలవట్లేదు.
మనం పవన్ని బస్ ఎక్కించడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు పవన్ వాళ్ళ చెల్లి అక్కడ లేదు. మనం కూడా గమనించలేదు. ఆ వర్లీగాడు పవన్ వాళ్ళ చెల్లిని కిడ్నాప్ చేశాడు. ఆ పాపని వదలాలంటే పవన్ ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోవాలని బెదిరించాడు. అందుకే వాడు ఉన్నట్టుండి వెళ్ళిపోయాడు. మనం కలిసుంటే వాళ్ళకి ప్రమాదమని మనందరినీ విడదీయటానికి ఇదంతా చేశాడు.
కానీ వాళ్ళ అమ్మగారు కూడా ఎందుకు ఏమీ చెప్పలేదు మనకి?
పవన్ గాడే ఎవరికీ చెప్పొద్దని ఆంటీ దగ్గర మాట తీసుకున్నాడు. ఇందాక పవన్ ఇంటికి వెళ్ళొచ్చేటప్పుడు అర్జున్ ఫోన్ మర్చిపోయాడని వెనక్కి వెళ్ళాం. అప్పుడు నేను ఆంటీ ముఖంలో ఏదో తెలియని బాధ గమనించాను. ఎందుకైనా మంచిదని ఆమె మనసులో ఉన్నది తెలుసుకున్నాను. అప్పుడు అర్థమైంది అసలు విషయం.
అందుకేనా మనం ముందు వెళ్ళినప్పుడు ఆవిడ నీకు ఎదురుపడకుండా ఉండడానికి చాలా ట్రై చేశారు.
అవును జ్యోతి,
పదండి, ముందు పవన్ ఎక్కడున్నాడో కనుక్కుందాం.
దానికంటే ముందు వాళ్ళ చెల్లిని కాపాడాలి.
ఇంత జరుగుతున్నా వాడు రాత్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫైల్ ఇచ్చి వచ్చాడంటే ఆ ఫైల్ ద్వారా మనకి ఏదైనా ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాడేమో. రాజా, నువ్వు కార్ స్టార్ట్ చేయి. త్వరగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి.
రాజా కార్ స్టార్ట్ చేశాడు. అర్జున్, కార్లోస్, జ్యోతి కార్లో కూర్చున్నారు. రాజా కార్ డ్రైవ్ చేస్తుంటే జ్యోతి ఆ ఫైల్ అంతా చదువుతూ ఉంటుంది. కాసేపటికి కార్ పోలీస్ స్టేషన్ ముందు ఆగుతుంది. అక్కడ పోలీసులు, కానిస్టేబుల్స్ హడావిడిగా ఉంటారు. జ్యోతి కారు దిగి ఎస్ఐ దగ్గరికెళ్తుంది. ఎస్ఐ జ్యోతిని చూసి,
ఆ జ్యోతి, నేను అర్జెంటుగా సీఎం సెక్యూరిటీ కోసం హాస్పిటల్కి వెళ్ళాలి. మీతో తరువాత మాట్లాడతాను.
సార్, సార్, నేను అంతకంటే ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. నేను కూడా మీతో పాటు హాస్పిటల్కొస్తాను.
అది కుదరదు జ్యోతి, సాయంత్రం మాట్లాడతాను మీతో.
ఎస్ఐ గారు, నేను తలుచుకుంటే మీకంటే ముందు నేను సీఎం దగ్గరికి వెళ్ళగలను. మీ సెక్యూరిటీ ఎంతమంది ఉన్నా నన్ను ఆపలేరు. కానీ నేను చెప్పేది ఒకసారి వినండి ప్లీజ్.
సరే చెప్పు, ఏంటి విషయం?
పవన్ వాళ్ళ చెల్లిని ఆ వర్లీ బ్యాచ్లో మిగిలినవాడు కిడ్నాప్ చేశాడు. పవన్ ఇక్కడి నుండి దూరంగా వెళ్తే కాని వదలనని బెదిరించాడు. అందుకే పవన్ ఇక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఆ పాప గురించి నువ్వేం కంగారు పడకు. అవసరమైతే ఎస్పీ గారితో మాట్లాడి ఆ పాపని వెతకడానికి ఒక టీంని పెట్టమని చెప్తాను.
దానికంటే ముఖ్యమైన విషయం మరొకటి ఉంది సార్.
ఆ ఏంటది?
ఈ ఫైల్ చూసారా మీరు?
చూసా, కానీ నాకేం అర్థం కాలేదు.
ఇందులో కొత్తగా వచ్చిన వైరస్ గురించి, అది సోకి ఎంతమంది బాధపడుతున్నారో అన్నీ వివరంగా ఉన్నాయి.
అంటే నువ్వు చెప్పేది సీఎం గారికి కూడా ఆ వైరస్ సోకిందనా?
అరే అది కాదు సార్. అవును, అసలు ఈ విషయం నేనెందుకు ఆలోచించలేదు? నిజంగా సీఎం గారికి ఆ వైరస్ సోకుంటే? అమ్మో! మనం త్వరగా ఏదో ఒకటి చేయాలి. పదండి.
ఎక్కడికి వెళ్ళేది? నేను వెళ్తాను, మీరిక్కడే ఉండండి. అక్కడ సీఎం గారున్నారు, మిమ్మల్ని అక్కడికి రానివ్వరు.
సరే సార్, మీరు వెళ్ళండి.
ఎస్ఐ కొంతమంది కానిస్టేబుళ్లను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
జ్యోతి, ముందు మనకి పవన్ వాళ్ళ చెల్లిని కాపాడటం ముఖ్యం. మిగతాది ఎంత పెద్ద సమస్య అయినా తర్వాత చూద్దాం.
నిజమే, కానీ మనకి ఎక్కడ మొదలుపెట్టాలో, ఎలా వెతకాలో తెలియట్లేదు కదరా!
నేను మీకు హెల్ప్ చేస్తాను.
Thank you Carlos. పదండి, అందరం కలిసి వెళ్దాం.
నాకెందుకో ఏదైనా హాస్పిటల్లో దాచిపెట్టాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య హాస్పిటల్లో చేరే జనాలు ఎక్కువయ్యారు కదా. డాక్టర్లకు కూడా ఎవరెవరొచ్చారో చూసే ఓపికుండదు.
నా దగ్గర ఒక డివైస్ ఉంది. దాంతో ఆ అమ్మాయి ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు.
అరే గుండు కార్లోస్గా, ఇప్పుడు ఆ విషయం చెప్పేది? మేమిందాకటి నుంచి తన్నుకు చస్తుంటే త్వరగా తీ అదేంటో.
ఇదిగో ఇదే.
అంటూ కార్లోస్ ఒక ఎలక్ట్రిక్ డివైస్ తీసి చూపిస్తాడు.
ఇది ఎలా పనిచేస్తుంది?
పోలీస్ స్టేషన్లో కంట్రోల్ రూమ్కి వెళ్ళి అక్కడ ఉన్న సీసీటీవీ డివైస్కి దీన్ని కనెక్ట్ చేయాలి. ఆ తర్వాత మనం ఎవరినైతే వెతకాలనుకుంటున్నామో వాళ్ళ ఫోటో దీంట్లోకి అప్లోడ్ చేస్తే అన్ని కెమెరాల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని ఆటోమేటిక్గా సెర్చ్ చేసి ఆ ఫోటోలో ఉన్న వాళ్ళని కనిపెడుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఒక్క ఫోటోతో అన్ని సీసీటీవీల్లో వెతికి మనకు కావాల్సిన వాళ్ళని వెతికి పెడుతుంది.
సరే అయితే పద. ఎస్ఐ గారు మనకు హెల్ప్ చేస్తానన్నారు కదా, నేను వెళ్ళి ఆయన్ని తీసుకొస్తాను. మీరు ముందు కంట్రోల్ రూమ్కి వెళ్ళండి.
సరే, త్వరగా తీసుకునిరా.
జ్యోతి, అర్జున్, కార్లోస్ అక్కడి నుండి కంట్రోల్ రూమ్కెళ్తారు. రాజా మాత్రం ఎస్ఐ వెళ్ళిన హాస్పిటల్కి వెళ్తాడు. అయితే అక్కడ బయట ఉన్న సెక్యూరిటీ రాజాని లోపలికి వెళ్ళనివ్వకుండా ఆపేస్తారు. రాజా ఎస్ఐ గారిని కలవాలని ఎంత చెప్పినా వాళ్ళు వినిపించుకోరు. ఇక చేసేదేం లేక రాజా తిరిగి కంట్రోల్ రూంకి వచ్చేస్తాడు. అక్కడికి వచ్చి జరిగినదంతా జ్యోతికి చెప్తాడు.
అరే, ఇప్పుడెలా మరి?
ఇక్కడ సీసీ కెమెరాలు ఎవరు చూస్తున్నారో వాళ్ళనే అడుగుదాం పదండి.
జ్యోతి కంట్రోల్ రూం లోపలికి వెళ్లి చూస్తుంది. అక్కడ ఒక కానిస్టేబుల్ మాత్రమే ఉంటాడు.
సార్, మా ఫ్రెండ్ ఒకరు కిడ్నాప్ అయ్యారు. సీసీ కెమెరాలలో చూడాలి, కొంచెం హెల్ప్ చేయండి.
ఏయ్, ఎవరు మీరు? సరాసరి లోపలికి వచ్చేస్తున్నారు. ఇలా రాకూడదు.
అది కాదండి, ఎస్ఐ గారే మమ్మల్ని పంపించారు. ఆయన సీఎం గారి సెక్యూరిటీగా వెళ్లారు.
ఓ అవునా, సరే అయితే ఆయన ఇచ్చిన లెటర్ ఇవ్వండి.
అలాంటిదేమీ ఇవ్వలేదండి.
అదేంటమ్మా, అలా లెటర్ లేకుండా ఎవరినీ లోపలికి పంపించలేం. అసలే ఈరోజు ఇక్కడ నేను ఒక్కడే ఉన్నాను. ఏదైనా సమస్య వచ్చిందంటే నా ఉద్యోగం పోతుంది. వెళ్ళండి, వెళ్ళి ఎస్ఐ గారినైనా తీసుకురండి, లేదంటే ఆయన ఇచ్చిన లెటర్ అయినా తీసుకురండి. వెళ్ళండి వెళ్ళండి.
అని అంటూ ఉండగా కార్లోస్ తన దగ్గర ఉన్న స్ప్రే తీసుకొని ఆ కానిస్టేబుల్ ఫేస్ మీద స్ప్రే చేస్తాడు. దాంతో అతను కళ్ళు తిరిగి పడిపోతాడు. జ్యోతి, రాజా ఏమైందో అని భయంతో కార్లోస్ వైపు చూస్తారు.
<laughs> అంటే వీడికి సమాధానం చెప్పే టైం లేదు కదా. ఎలాగో ఇంకో అరగంటలో అతనే నిద్రలేస్తాడు. ఈలోపు మనం పని పూర్తి చేద్దాం పదండి.
దాంతో అందరూ లోపలికి వెళ్తారు. కార్లోస్ తన దగ్గరున్న డివైస్ తీసి అక్కడున్న కంప్యూటర్కి కనెక్ట్ చేస్తాడు. ఆ తర్వాత పవన్ వాళ్ళ చెల్లి ఫోటో అప్లోడ్ చేసి సెర్చ్ చేస్తారు. 2 నిమిషాల్లో ఆ అమ్మాయి ఆఖరుగా ఎక్కడ ఉందో ఆ లొకేషన్ తెలిసిపోతుంది.
హే కార్లోస్, పవన్ గాడు కూడా ఎక్కడున్నాడో చూడు.
సరే, పవన్ ఫోటో ఇవ్వండి.
రాజా తన మొబైల్ నుండి పవన్ ఫోటో అప్లోడ్ చేస్తాడు. కానీ పవన్ ఎక్కడున్నాడో ఆ డివైస్ కనిపెట్టలేకపోతుంది.
ఏమైంది కార్లోస్? ఎందుకు ఇది కనిపెట్టలేకపోతుంది?
బహుశా ఇక్కడున్న సీసీటీవీల రేంజ్లో పవన్ లేడు. అందుకే మనం కనిపెట్టలేకపోతున్నాం. పవన్ ఇక్కడ నుండి చాలా దూరంగా వెళ్ళుండాలి.
సరే, ముందు వాళ్ళ చెల్లిని కాపాడాలి. పదండి.
వాళ్ళు నలుగురూ కలిసి ఆ లొకేషన్కి వెళ్తారు. రాజా చెప్పినట్టే అది ఒక హాస్పిటల్. అక్కడ అన్ని రూంలలో ఆ పాప గురించి వెతుకుతారు. ఎంత వెతికినా ఆ పాప మాత్రం కనిపించదు.
హాస్పిటల్ మొత్తం వెతికేశాం. కానీ ఈ పాప ఎక్కడుందో తెలియట్లేదు. ఇప్పుడెలా?
మనం అన్ని రూమ్లు వెతకలేదు. ఆపరేషన్ థియేటర్లు, ఎమర్జెన్సీ వార్డులు కూడా వెతకాలి.
అలా వెతుకుతున్న జ్యోతికి అండర్ కన్స్ట్రక్షన్ అని బోర్డు పెట్టి ఉన్న ఒక రూమ్ కనిపిస్తుంది. దాంతో జ్యోతికి అనుమానం వస్తుంది.
కార్లోస్, ఫోర్త్ ఫ్లోర్లో ఒక రూమ్ కన్స్ట్రక్షన్లో ఉంది. అందరూ అక్కడికి రండి.
అలాగే జ్యోతి.
వాళ్ళు వచ్చాక నలుగురూ వెళ్లి ఆ రూమ్ తలుపు తెరుస్తారు. అక్కడ ఒక మూల పవన్ వాళ్ళ చెల్లి తాళ్లతో కట్టేసి ఉంటుంది. రాజా వేగంగా ఆ అమ్మాయి దగ్గరికి పరిగెత్తుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళగానే వర్లీ వచ్చి రాజాను గట్టిగా కొడతాడు. దాంతో రాజా వెళ్లి ఒక పక్కకి పడిపోతాడు.
నాకు తెలుసురా మీరిక్కడికి వస్తారని. మిమ్మల్ని ఇక్కడే అంతం చేసి మా నాయకుడికి బహుమతిగా పంపిస్తా.
ఆపరా! మిమ్మల్ని, మీ నాయకుడిని నాశనం చేయడానికి మా నాయకుడు పుట్టాడ్రా.
మిమ్మల్ని ఓడించకుండా వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదు.
ఇక్కడ ఓటమి గెలుపులు లేవు. ఇది నీ అంతం.
అని సైగ చేయగానే వాళ్ళు నిలబడిన చోట పైన రూఫ్ కూలి కింద పడుతుంది. ఇంతలో అర్జున్ తన బలంతోనే దాన్ని పట్టుకొని మిగతా వాళ్ల మీద పడకుండా ఆపుతాడు. ఇంతలో దాదాపు 10 మంది ఆ రూమ్ లోపలికి వస్తారు. అందరూ కలిసి ఈ నలుగురిని కొడుతూ ఉంటారు. అర్జున్ వాళ్ళని కొట్టడానికి ప్రయత్నిస్తాడు. కాని ఆ 10 మంది దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ ఎలక్ట్రిక్ వెపన్తో ఈ నలుగురికి షాక్ ఇస్తారు. దాంతో వాళ్ళు కదలలేక అక్కడే ఉండిపోతారు. అప్పుడు వర్లీ తన దగ్గరున్న గన్ తీసుకొని వాళ్ళని కాల్చడానికి ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉంటాడు. జ్యోతితో సహా ఎవరూ ఏం చేయలేక భయపడుతూ ఉంటారు. వర్లీ కార్లోస్ భుజం మీద గన్ పెడతాడు.
చావడానికి చాలా కాలం ట్రావెల్ చేసి వచ్చావు కదా, ముందు నిన్నే చంపేస్తా.
కార్లోస్ భుజం మీద గన్ పెట్టి కాలుస్తాడు. కార్లోస్ రక్తం కారుతూ కిందకు వాలిపోతాడు.
మీ ముగ్గురిలో తర్వాత చచ్చేది ఎవరు? లేడీస్ ఫస్ట్ అంటారు కదా, అయితే నువ్వే.
అలా జ్యోతి తల మీద గన్ పెడతాడు.
గన్ పేలిన శబ్దం వస్తుంది. కానీ జ్యోతి కాకుండా వర్లీ కింద పడిపోతాడు. ఆశ్చర్యంతో జ్యోతి, అర్జున్, రాజా వెనక్కి తిరుగుతారు. వాళ్ల వెనక ఎస్ఐ గన్ను పట్టుకొని ఉంటాడు. వర్లీ మనుషులు మిగతా వాళ్లు ఎస్ఐను కొట్టడానికి మీదకు వస్తారు. కానీ ఎస్ఐ వాళ్లలో ఒకరిని కాలి మీద షూట్ చేయగానే మిగతా వాళ్లు పారిపోతారు. అప్పుడు ఎస్ఐ వెళ్లి వాళ్ల ఎలక్ట్రిక్ షాకును ఆపుతాడు.
సార్, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు?
ముందు ఆ పాప కట్లు విప్పండి.
Thanks అక్కా, మీరు రాకపోతే నన్ను చంపేస్తారేమో అనుకున్నాను.
నువ్వు పవన్ గాడికే కాదు, మాకు కూడా చెల్లివే. నీ మీద ఈగ వాలనిస్తామా? పద, ఇంటికి వెళ్దాం.
సార్, ముందు కార్లోస్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఇప్పటికే చాలా బ్లడ్ పోయింది.
అరే, ఇదే హాస్పిటల్. త్వరగా ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్దాం.
అందరూ కలిసి కార్లోస్ను ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్లి అడ్మిట్ చేస్తారు. ఆ తర్వాత జానకిని తీసుకుని పవన్ వాళ్ల ఇంటికి వెళ్తారు. జానకిని చూడగానే పవన్ వాళ్ల అమ్మ చాలా సంతోషపడుతుంది.
నా కూతుర్ని కిడ్నాప్ చేశారని మీకెలా తెలుసు జ్యోతి?
ఆంటీ, ఫ్రెండ్స్ అంటే సంతోషం పంచుకునేవాళ్లు మాత్రమే కాదు. మనసులో ఉండే బాధ అందరికంటే ముందు స్నేహితులకే అర్థమవుతుంది. జానకి కోసమైనా పవన్ మీకు ఫోన్ చేస్తాడు కదా! తనని ఇంటికి వచ్చేయమని చెప్పండి. ఇంక ఎటువంటి సమస్య ఉండదు.
అలాగే జ్యోతి, చిన్నదానివైనా నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
అయ్యో, మీరు మా అందరికీ అమ్మే. అమ్మ ఎక్కడైనా పిల్లలకి దండం పెడుతుందా?
ఆంటీ, మాకివన్నీ వద్దు కానీ చాలా కష్టపడ్డాం కదా, ఒళ్ళంతా వేడి పెరిగిపోయింది. కొంచెం కూల్గా ఏదైనా తాగడానికి ఇవ్వండి ఆంటీ.
ఆ, అవునవును. నాకు మాత్రం 2 గ్లాసులు కావాలి.
పవన్ తల్లి ఆనందంగా వెళ్లి వారికి రోజ్ మిల్క్ చేసి ఇస్తుంది. వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ సరదాగా ఉంటారు.
పిల్లలు, నేను వెళ్తాను మరి, నాకు చాలా పనులున్నాయి.
మేము కూడా వస్తున్నాం సార్. కార్లోస్ని దగ్గరుండి చూసుకోవాలి కదా!
అలా జానకిని వదిలిపెట్టి అందరూ బయటకు వస్తారు.
అవునరా, పవన్ గాడు ఇంత జరిగినా మనతో చెప్పకుండా ఎందుకు వెళ్ళాడ్రా అసలు?
వాడికి తెలుసు మనం జానకిని కాపాడగలమని. ఆ నమ్మకంతోనే వెళ్ళుంటాడు. పైగా వాడు ఎస్ఐ గారికి ఒక ఫైల్ ఇచ్చి వెళ్ళాడు కదా, అంటే అంతకంటే ఏదో ముఖ్యమైన పని మీదే వెళ్ళుంటాడు.
రాజా చెప్పేది నిజమే జ్యోతి. ఆ వర్లీగాడు చనిపోకముందు పవన్ని ఏదో చెయ్యాలని చూశాడు. పవన్ వస్తే కానీ అసలు విషయం తెలియదు.
ఇంతకీ మీరు మమ్మల్ని కాపాడడానికి ఎలా వచ్చారో చెప్పలేదు ఎస్ఐ గారు?
ఓ అదా, నేను సీఎం గారి బందోబస్తుకు వెళ్ళా కదా, అక్కడ ఏర్పాట్లన్నీ చూసుకొని బయటకు రాగానే నా కోసం ఎవరో వచ్చారని చెప్పాడు. మీరే అనుకుని స్టేషన్కి వస్తే మీరు కంట్రోల్ రూమ్కి వెళ్ళారని చెప్పారు. అక్కడికి వెళ్తే మీరు కనుక్కున్న లొకేషన్ ఆ సిస్టంలో అలాగే ఉంది. అది తీసుకొని వెంటనే అక్కడికొచ్చాను.
Thank you sir. మీరు టైంకి అక్కడికి రాకపోతే ఈ రోజ్ మిల్క్ తాగేవాళ్ళం కాదు కదా.
సర్లే పదండి. ముందు కార్లోస్ దగ్గరికి వెళ్దాం.
ఎస్ఐ పోలీస్ స్టేషన్కెళ్తే మిగతా ముగ్గురు హాస్పిటల్కెళ్తారు. కార్లోస్కి ప్రాణాపాయం ఏం లేదని డాక్టర్ చెప్పడంతో వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు. అప్పుడు వాళ్ళు హాస్పిటల్లోనే ఉన్న పేషెంట్లను చూస్తారు. చాలామంది పవన్ ఇచ్చిన ఫైల్లో ఉన్న లక్షణాలతోనే బాధపడుతూ ఉంటారు.
అరేయ్, నేను ఒకసారి డాక్టర్ని కలిసి వస్తాను.
అంటూ స్పీడ్గా డాక్టరు ఉన్న రూంలోకి వస్తుంది.
ఎవరమ్మా నువ్వు? అపాయింట్మెంట్ ఉందా? ఎలా పడితే అలా లోపలికొచ్చేశావ్?
సెంట్రల్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. మీ స్టేట్లో ఉన్న హెల్త్ ఎమర్జెన్సీ గురించి రిపోర్ట్ పంపించమని ఆర్డర్. మీరు కొంచెం నాకు డీటెయిల్గా చెప్తే నేను హెల్త్ మినిస్టర్కి పంపిస్తాను.
అవునా? మీకోసం నేను చాలాసార్లు మెయిల్ చేశాను. ఒక్క మెయిల్కి కూడా రిప్లై రాలేదు.
మీ మెయిల్ చూసి స్వయంగా హెల్త్ మినిస్టరే నన్ను ఇక్కడికి పంపించారు. మీరు ఇక్కడ పేషెంట్స్ గురించి క్షుణ్ణంగా వివరిస్తే మిమ్మల్ని కూడా నాతో పాటుగా ఢిల్లీకి తీసుకెళ్తాను.
హా, పదండి అయితే, మీకు ముందు క్లియర్గా చెప్తాను.
అని చెప్పి డాక్టర్ జ్యోతిని ఒక్కొక్క వార్డుకు తీసుకెళ్లి చూపిస్తూ ఉంటుంది.
ఈ వైరస్ ఏంటో, ఎందుకు వచ్చిందో మాకు అర్థం కావట్లేదు. అదిగో చూడండి, జనరల్ వార్డులో ఉన్నారు కదా. వీళ్ళ ముందు జ్వరంతోనే ఇక్కడికొచ్చారు. కానీ మేము ట్రీట్మెంట్ ఇస్తుంటే ఆ జ్వరం తగ్గకపోగా వాళ్ళ కళ్ళు ఎర్రగా అవడం, కొంతమందికి శరీరం మొద్దుబారిపోవడం జరుగుతోంది. చివరికి ఎలా ఉన్నారంటే ప్రాణం ఉంది, కానీ కదల్లేని పరిస్థితుల్లో మారిపోతున్నారు. మంచినీళ్లు కూడా వారికి మింగుడు పడట్లేదు. అందుకే అందరికీ సెలైన్లు ఎక్కిస్తూనే వస్తున్నాం.
ఇలాంటి జబ్బు మీరు ఎప్పుడూ చూడలేదా డాక్టర్?
లేదు, నా లైఫ్లో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ చూడలేదు.
డాక్టర్, పొరపాటున ఇది అంటువ్యాధి కాదు కదా?
లేదు, మేము కూడా మొదట్లో అలాగే భయపడ్డాం. వచ్చిన పేషెంట్లకి ట్రీట్మెంట్ చేయడానికి నర్సులు కూడా చాలా భయపడ్డారు. అప్పుడు డాక్టర్లం అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం.
ఏంటది?
పేషెంట్లకి అన్ని అవసరాలు వారం రోజుల పాటు డాక్టర్లమే చూస్తామని, ఆ తర్వాత మాకేం కాకపోతే నర్సులకు వచ్చి పని చేయమని చెప్పాం. మాకు ఏం కాకపోవడంతో ఆ తర్వాత వాళ్ళు పనిచేయడం మొదలుపెట్టారు.
ఒకవేళ అది అంటువ్యాధి అయ్యుంటే?
వేల మంది ప్రాణాలు కాపాడటానికి ఒక 10 మంది ప్రాణాలు పోయేవి.
చిన్నప్పుడు మా తాతయ్య చెప్పేవారు, ప్రాణం నిలబెట్టే డాక్టర్ కూడా దేవుడితో సమానం అని. మీరు నాకు దేవుడిలాగానే కనిపిస్తున్నారు డాక్టర్.
మా డ్యూటీ మేము చేస్తున్నామంతే.
ఈ రిపోర్ట్స్ అన్నీ నేను ఇప్పుడే ఢిల్లీకి పంపిస్తాను. మీరు ధైర్యంగా ఉండండి. మీకు కావలసిన సహాయం చేస్తారు.
Thank you.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళి ఆ వివరాలు అన్నీ నోట్ చేసుకుంటుంది. ఆ తర్వాత తన ఫ్రెండ్స్ దగ్గరకొచ్చి తను నోట్ చేసుకున్న వివరాలన్నీ చెప్తుంది.
అది సరే జ్యోతి, ఆయన హెల్త్ మినిస్టర్కి మెయిల్ పెట్టారని నీకెలా తెలుసు?
ఇందాక జానకిని వెతికేటప్పుడు ఆయన మాటలు విన్నా.
ఆ డాక్టర్ అన్నాడని కాదు జ్యోతి, ఈ విషయం నిజంగా హెల్త్ మినిస్టర్కి తెలియాలి.
ఆ, ట్విట్టర్లో ట్వీట్ చేద్దామా?
ట్విట్టర్లో ఫ్యాన్ వార్స్ నడిపేవాళ్లే కానీ సమస్యలు చూసేవాళ్లు ఎవరూ ఉండరు.
ఇంతలో పవన్ నుండి జ్యోతికి ఫోన్ వస్తుంది.
జ్యోతి, మా చెల్లిని కాపాడినందుకు thanks.
రేయ్ పవన్, ముందు నువ్వు ఎక్కడున్నావో చెప్పు. అసలు ఈ ఫైల్ నీ దగ్గరికెలా వచ్చింది? మేమిక్కడ హాస్పిటల్లో ఉన్నాం. కార్లోస్ని షూట్ చేశారు.
కార్లోస్కి ఏం కాదు.
అది కాదురా, ఇంకా చాలా మంది అమాయకులు తెలియని వైరస్ వల్ల బ్రతికున్న శవాలుగా మారిపోతున్నారు. వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలి.
నేను మిమ్మల్ని వదిలిపెట్టి వచ్చింది అందుకే.
ఎక్కడున్నావో చెప్పు.
నేను లొకేషన్ పంపిస్తాను, కార్లోస్ని కూడా తీసుకురండి.
కార్లోస్ హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడురా. వాడినెలా తీసుకురావాలి?
అయితే బెడ్తో సహా తీసుకురండి.
సరే.
పవన్ చెప్పిన లొకేషన్ దగ్గరికి ఒక పోర్టల్ ఓపెన్ చేస్తుంది జ్యోతి. కార్లోస్ ఉన్న బెడ్ కూడా ఆ పోర్టల్ లోపలికి తోస్తాడు అర్జున్. ఆ తర్వాత రాజా, జ్యోతి కూడా అందులోకి వెళ్లి పోర్టల్ క్లోజ్ చేస్తారు. అది సముద్రం మధ్యలో ఉన్న ఒక చిన్న దీవి. అక్కడ ఒక మనిషి కూడా ఉండడు.
అరే పవన్గా, మేమంటే జ్యోతి ఓపెన్ చేసిన పోర్టల్లో నుండి ఇక్కడికొచ్చాం. మరి నువ్వెలా వచ్చావురా?
అరే, నువ్వు అడగాల్సింది అది కాదు, అసలు ఎందుకు వచ్చావని.
ఆ, అవును, అసలు ఎందుకొచ్చావు?
అదంతా మీకు చెప్పే ఓపిక నాకు లేదు. కావాలంటే
కావాలంటే stories Kingdom ఛానల్ ఓపెన్ చేసి చూడు, నీకే అర్థమవుతుంది అంటావు, అంతే కదా? ఆల్రెడీ నేను సబ్స్క్రైబ్ చేసుకుని అన్ని ఎపిసోడ్లు చూస్తున్నా. అందులో నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావో ఏమీ లేదు.
నాకు తెలుసులేరా, ఊరికే గంట కొట్టమని అందరికీ గుర్తు చేద్దామని చెప్పా. నేనెలా వచ్చానో తర్వాత చెప్తాను, కానీ ఎందుకు వచ్చానో చెప్తాను వినండి.
నువ్వెందుకు వచ్చావో నేను చెప్తాను పవన్.
సరేరా, నా ఫ్యాన్ చెప్తాడంట వినండి.
ఆహా, నీకు ఒక్కడికే అనుకుంటున్నావా? మాకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు. కావాలంటే ఈ ఎపిసోడ్ కింద కమెంట్ సెక్షన్ చూడు, ఎవరు ఎవరికి ఫ్యాన్స్ అని కమెంట్ చేస్తారు. ఏమండోయ్ ఆడియన్స్, నా పేరు కమెంట్ చేయండి ప్లీజ్ అండి బాబు.
<laughs> మీ అందరికంటే నాకే ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారని తెలుసు కానీ ముందు కార్లోస్నే చెప్పనివ్వండి.
మీకు బాగా తెలుసు కదా రామా, రావణ యుద్ధం జరిగే సమయంలో లక్ష్మణుడు మూర్ఛపోతాడు. అప్పుడు లక్ష్మణుడిని మూర్ఛ నుండి విడిపించడానికి అంజనీపుత్రుడు, అత్యంత పరాక్రముడు, పవనపుత్రుడు వీరాంజనేయ స్వామి వెళ్ళి సంజీవని పర్వతాన్ని పెకిలించుకుని తీసుకువస్తాడు. అలా తీసుకుని వచ్చేటప్పుడు ఆ పర్వతంలోని చిన్న భాగం విరిగి పడిపోయింది. ఆ తర్వాత కాలంలో సముద్ర గర్భంలో అది కలిసిపోయింది. మానవ మాతృలు ఎవరూ ఆ విరిగిన పర్వతం ఎక్కడుందో కనుక్కోలేకపోయారు.
అంటే మనం వచ్చింది ఆ పర్వతం ఉన్న ప్రాంతానికేనా?
అవును, ఆ పర్వతం ఇక్కడే సముద్ర గర్భంలో ఉంది.
ఆ పర్వతం మీదున్న మూలికలు ఎలాంటి పరిస్థితులైనా తట్టుకొని నిలబడతాయి. ఆ మూలికలే ఇప్పుడు మన సిటీలో ఉన్న వైరస్కి మందు.
భూమి మీదంటే మనకు శక్తులున్నాయి. కానీ నీటి లోపలికి వెళ్ళాలంటే ఎలా? అమ్మో! అసలే నాకు సముద్రం అంటే భయం.
అవునరా పవన్, ఏదైనా ప్లాన్ చెప్పు ఆ పర్వతం దగ్గరికి మనం వెళ్ళడానికి.
మీరెక్కువ ఆలోచించకండి. నేను ముందే ఆ సముద్రంలోకి వెళ్ళొచ్చా. అక్కడ ఏమీ దొరకలేదు. ఆ పర్వతం గురించి తెలిసి వర్లీలు దాన్ని నాశనం చేసేశారు.
మరిప్పుడు ఎలారా? మనకున్న ఒకే ఒక్క దారి మూసుకుపోయినట్టేనా?
నా దగ్గర ఒక ప్లానుంది. కానీ అది వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు.
చెప్తే కదా అవుతుందో లేదో తెలిసేది.
జ్యోతి వాళ్ళకి తన ప్లాన్ వివరిస్తుంది. అందరూ ఆశ్చర్యపోతూ ఇది సాధ్యమా అన్నట్టు జ్యోతితో వాదిస్తూ ఉంటారు. చివరికి
జ్యోతి, నువ్వు చెప్పినట్టే చేద్దాం.
అర్జున్, నువ్వేమంటావ్?
ఇదే గనక జరిగితే ఇలాంటి అవకాశాన్ని ఎవరైనా వదులుకుంటారా? పదండి, అలాగే వెళ్దాం.
అప్పుడు జ్యోతి అక్కడి నుండి ఒక పోర్టల్ ఓపెన్ చేస్తుంది. వాళ్ళు వేరే ప్రదేశంలో అడుగు పెడతారు. రాత్రైనా వెన్నెల్లో ఆ ప్రదేశమంతా చాలా వెలుతురుగా ఉంటుంది. వాళ్ళైదుగురూ కొంచెం భయంగా చుట్టూ చూస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళమీద కొంచెం నీడ పడుతుంది. ఉన్న కొద్దీ ఆ నీడ పెద్దదవుతూ ఉంటుంది. ఆ ఐదుగురూ తలపైకెత్తి చూస్తారు. ఆంజనేయస్వామి ఒక చేతితో సంజీవని పర్వతాన్ని తీసుకెళ్తూ ఉంటాడు. ఆ వెన్నెల్లో ఆంజనేయస్వామి బంగారు కాంతితో మెరిసిపోతూ ఉంటారు. అప్పటివరకు బెడ్ మీద ఉన్న కార్లోస్ కూడా మోకాళ్ల మీద నిలబడి ఆయనకు నమస్కారం చేస్తాడు. అందరూ పరవశించిపోతూ స్వామినే చూస్తూ ఉంటారు.